Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి devineni avinash దిక్కయ్యారా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈ రోజున. ఎందుకంటే ఈ టైటిల్కి నిజంగానే జస్టిఫికేషన్ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినా, అదేవిధంగా గన్నవరం నుంచి తాడేపల్లికి వచ్చిన, లేకపోతే ఏమైనా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నా, లేకపోతే ఏదో ఒక రూపంలో పర్యటన రూపంలోనో బహిరంగ సభల రూపంలోనో బయటకు వచ్చినా ఆయన వెంట మాత్రం ఒకే వ్యక్తి కనిపిస్తూ ఉన్నారు మనకి. ఆయన ఎవరో కాదు, దేవినేని అవినాషే. చాలామందికి ఇది ఒక ఆశ్చర్యం. అవినాష్ ఏదైతే పార్టీలో ఆయన ఏజ్ అంటే ఆయన ఎక్స్పీరియన్స్ చాలా తక్కువ, వైఎస్ఆర్సీపీతో ఆయనకున్న అసోసియేషన్ కూడా తక్కువే. చాలామంది నేతల కంటే అవినాష్ చాలా వెనకొచ్చారు, వైఎస్ఆర్సీపీలోకి ఎంట్రీ చాలా వెనగ్గా ఎంట్రీ ఇచ్చారు. అందుకే మన పెద్దలు చెప్తా ఉంటారు, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని చెప్పేసి. అలా తన అసోసియేషన్ జగన్మోహన్ రెడ్డితో పార్టీతో తక్కువ సమయం అయినా సరే అవినాష్ మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక జాన్ జిగ్రీ నేతగా మారారు. అంత క్లోజ్ అసోసియేట్ అయ్యారు. చాలామందికి ఆశ్చర్యం కూడా ఇది. ఆ పార్టీలో మనం అందరం ఎప్పటి నుంచో అంటే మనల్ని పట్టించుకోకుండా అవినాష్ మీదే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఫోకస్ పెట్టారనేది చాలామందికి అర్థం కూడా కాదు. ఇక్కడ ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీడియా ముందుకు రావాలన్నా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టు గన్నవరంలో దిగినా, లేదా గన్నవరం నుంచి బెంగళూరుకు వెళ్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తున్నా ఈరోజు ఆయన వెంట మాత్రం ఆయన పిఏలు ఆయన పిఆర్ఓలు కాకుండా ఒకే ఒక నేత కనిపిస్తారు, అది దేవినేని అవినాషే. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత అంబటి రాంబాబు లాంటి నేత చాలా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డితో ఉండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడేవాళ్ళు, గొంతు చించుకొని మరీ చాలా అగ్రెసివ్గా టీడీపీని టార్గెట్ చేసేవాళ్ళు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసేవాళ్ళు. పాపం అలాంటి అంబటి రాంబాబుని సత్తెనపల్లి సమన్వయకర్తగా ఉంటే ఆయన తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో గుంటూరు వెస్ట్లో పడేశారు. అప్పటి నుంచి అంబటి రాంబాబు పూర్తిగా తాను ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని తన సోషల్ మీడియాలో ఏదో తన డప్పేదో తాను కొట్టుకుంటున్నారు, కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన ఆ స్థాయిలో మాట్లాడుతున్న పరిస్థితి అయితే లేదు. ఆయనకు కూడా తెలుసు తన స్థానం ఏంటి పార్టీలో, జగన్మోహన్ రెడ్డి తను ఎందుకు పక్కన పెట్టారు అనేది. అయితే ఇక్కడ devineni avinash మాత్రం సంథింగ్ స్పెషల్. నిజానికి devineni avinash కరడుగట్టిన కాంగ్రెస్ నేత కాదు, కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ ఫాలోయరు కాదు. అయినా సరే అవినాష్కి అంత ఇంపార్టెన్స్ ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉంది, అది కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే devineni avinash వాళ్ళ తండ్రి నెహ్రూకు ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. అది టీడీపీ నుంచి ఆ తర్వాత కాంగ్రెస్లోకి, ఎస్పెషల్లీ రాష్ట్ర విభజన సమయంలో ఆయన కాంగ్రెస్లో ఉన్నారు. ఆ తర్వాత టీడీపీలోకి ఎంట్రీ తన కొడుకుతో పాటు ఇచ్చున్నారు. అయితే వాళ్ళు టీడీపీలోకి వచ్చిన కొద్ది రోజులకే ఆయన అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు దేవినేని అవినాష్ను ఓన్ చేసుకున్నారు. ఒక ఎర్రంనాయుడు చనిపోయాక రామ్మోహన్ ఎలా ఓన్ చేసుకున్నారు అలాగే ఓన్ చేసుకున్నారు. ఓన్ చేసుకున్న తర్వాత ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత బాధ్యతలు ఇచ్చారు. devineni avinash కూడా అంతే పనిచేశారు పార్టీ కోసం. లోకేష్తో కూడా అంతే యాక్సెస్ ఉండేది. కొడాలి నాని ఆ రోజు టీడీపీకి నిజంగానే కొరకరాని కొయ్యగా ఉన్నారు కొడాలి నాని. అలాంటి నానికి చెక్ పెట్టాలంటే devineni avinash అక్కడ నిలబెట్టాలనుకున్నారు గుడివాడలో. అటు పిన్నమనేని ఫ్యామిలీ దగ్గర నుంచి ఇటు రావు వెంకటేశ్వరరావు దాకా అందరినీ కన్విన్స్ చేసి ఆ రోజు కొడాలి నాని మీద devineni avinash నిలబెట్టారు. కానీ ఇదే devineni avinash Kodali Nani చేతిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అటు చూస్తే వన్ ఫిఫ్టీ వన్ సీట్లు, జగన్మోహన్ రెడ్డి సీఎం, కొడాలి నాని నాలుగోసారి నాలుగోసారి గెలిచారు, ఆయనకు మంత్రి పదవి దక్కింది. అదే కొడాలి నానితో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరారు అవినాష్. వన్స్ అప్పుడు దాకా టీడీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ ఉండేది. వన్స్ వైఎస్ఆర్సీపీలో చేరాక Jaganmohan Reddy school of politics ఆయనకి అలవాటయ్యాయి. తన గురువు కొడాలి నాని కంటే రెండు ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు ఆయన చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎన్నోసార్లు టీడీపీ కూడా టార్గెట్ అయ్యారు. అంతేకాదు ఏకంగా పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళి ఇప్పుడు ఆ కేసులో నలుగుతూ ఉన్నారు ఆయన. లుక్అవుట్ నోటీస్ కూడా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో విజయవాడ తూర్పు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ఆయనకు. తూర్పు టికెట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన గెలుస్తారా లేదనే అంచనాలతో పాపం కేశినేని నాని పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన కోసం కేశినేని నానిని కూడా నియమించారు, నువ్వు తూర్పులో ఎలాగైనా అవినాష్ని గెలిపించాలి అనేసి. కేశినేని నాని తన గెలుపు కంటే అవినాష్ గెలుపు కోసం ఎక్కువ పనిచేశారు. బట్ ఇద్దరు కూడా ఓడిపోయారు మొన్న. ఇక ఓడిపోయిన తర్వాత కూడా ఈ రోజున ఆయన అక్కడే సమన్వయకర్తగా కొనసాగిస్తూ ఉన్నారు. విజయవాడ ఎంపీగా పోటీ చేయాలని ఆఫర్ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వచ్చినా అందుకు అవినాష్ ఇష్టపడట్లేదన్న చర్చ కూడా ఉంది. ఇక ఆయన ప్రజెంట్ అయితే మాత్రం విజయవాడ తూర్పు ఇన్ఛార్జిగానే, తూర్పు సమన్వయకర్తగానే కొనసాగుతూ వస్తూ ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి కోసం అంతే మాట్లాడతారు ఆయన. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దిన విధంగా టీడీపీని టార్గెట్ చేస్తారు, బట్ జగన్మోహన్ రెడ్డి కోసం అంతే లాయల్గా ఉంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన దగ్గరకు తీస్తున్నారు. ఎక్కడ చూసినా మనకు అవినాషే కనిపిస్తూ ఉన్నారు. అంటే అవినాష్ అంత క్లోజ్ అవడానికి కారణం ఏంటి అంటే, ఆయన వన్స్ పార్టీలో చేరిన తర్వాత చూడడానికి చిన్నపిల్లాడు అనుకుంటారు, కానీ చాలా యాక్సెస్ ఉంది ఆయనకి, చాలా పిఆర్ ఉంది. వాళ్ళ తండ్రి ద్వారా అది కలిసి వచ్చింది ఆయనకు. అన్ని పార్టీలతో ఆయనకు అలా పిఆర్ ఉంది. ఆ పార్టీ దానికి ఉన్న పిఆర్ని కానీ తనకున్న యాక్సెసిబిలిటీని కానీ జగన్మోహన్ రెడ్డి కోసం అలా ఉపయోగించారు devineni avinash. అందుకే అవినాష్కి అవినాష్కి సంబంధించిన ఆ గుడ్ రిలేషన్స్కి జగన్మోహన్ రెడ్డి కూడా ఫిదా అయ్యారు. అందుకే ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు కూడా అంత స్థాయిలో అవినాష్ని ఓన్ చేసుకున్నారు, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు ఓన్ చేసుకున్నారంటే అదే కారణం. ఆ యాక్సెసిబిలిటీనే, అవినాష్కున్న ఆ యాక్సెసిబిలిటీనే జగన్మోహన్ రెడ్డికి దగ్గర చేసింది. అందుకే వితౌట్ ప్రయర్ అపాయింట్మెంట్ అవినాష్కి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ దక్కేది. చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, ఇది తాడేపల్లిలో కావచ్చు, వైఎస్ఆర్సీపీలో కావచ్చు, రోజుల తరబడి వేచి చూస్తున్నా కొంతమందికి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వరు. కానీ అవినాష్ మాత్రం వితౌట్ అపాయింట్మెంట్ ఆయన డైరెక్ట్ యాక్సెస్ ఉండేది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడానికి. అందుకే ఈరోజు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కూడా అవినాష్ పేరు చాలా ప్రముఖంగా తెర మీదకి వచ్చింది. చాలా విషయాల్లో సెటిల్మెంట్ల దగ్గర నుంచి చాలా అంశాల్లో అవినాషే జగన్మోహన్ రెడ్డి తరపున పాల్గొనేవారని కూడా చెప్పుకుంటారు. ఇప్పుడు is fact or not, ఎందుకంటే మన దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఎలిగేషన్స్ వేయకూడదు. అలాగా అంత యాక్సెస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది అనేది ఎప్పటి నుంచో ఆ పార్టీలో జరిగే చర్చ.
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా వెళ్ళగలిగే ఏకైక వ్యక్తి ఎవరు అంటే అది అవినాషే అని చెప్పుకునేవాళ్ళు. సో అదే యాక్సెసిబిలిటీ ఇప్పుడు కూడా కొనసాగిస్తూ ఉన్నారు ఆయన. అందుకే చాలా విషయాల్లో అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. టీడీపీని టార్గెట్ చేసే క్రమంలో ఎవరు మాట్లాడుకున్నా ఆయనే మాట్లాడుతూ ఉన్నారు. ఒక వంశీ, ఒక నాని వీళ్ళందరూ సైడ్ అయిపోయినా ఈరోజు అవినాష్ ఒక్కడే పదే పదే వార్తలో నిలుస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు గన్నవరం నుంచి జగన్ గన్నవరంలో దిగుతున్నారంటే అవినాష్ కొంతమందిని పెడతా ఉన్నారు అక్కడ జగన్కి జిందాబాదులు కొట్టేందుకు, మరి ఎవరు లేకుండా నేకెడ్గా విజువల్స్ కనిపిస్తే బాగుండవనో అక్కడ కొంతమందిని పెడతా ఉన్నారు. అవినాష్ కూడా వెళ్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి, ఆయన తీసుకురావడానికి, ఆయన పర్యటనలో అన్నీ కూడా పాపం అవినాషే చూసుకున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే ఆయన టీడీపీలో కన్నా ఆయనకి ఇక ఇతర పార్టీలో యాక్సెసిబిలిటీ లేదు, అటు జనసేనలోకి వెళ్ళలేరు, ఇటు బీజేపీలోకి అంతకు స్కోప్ లేదు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి అవినాష్ ఒక్కడే దిక్కయ్యారు. ఈరోజు అవినాష్కి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే దిక్కైన పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే అవినాష్ ఈరోజు వైఎస్ఆర్సీపీలో పూర్తి స్థాయిలో ఎమర్జ్ అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అంతే స్థాయిలో ఓన్ చేసుకుంటా ఉన్నారు. Let's see మరి ఇంత యాక్సెసిబిలిటీ గురించి వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతోంది. మరి ఇంకోవైపు చూస్తే అవినాష్ బీజేపీలోకి వెళ్తారన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డితో వాళ్ళు క్లోజ్గా ఉంటారు కాబట్టి అవినాష్ కూడా బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారని చర్చ అయితే జరుగుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి అవినాష్ భవిష్యత్ విషయంలో ఎలాంటి ఆలోచన చేస్తారు, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఇక ముందు ఎలా ఉండబోతుంది అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.